Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు chicken fry చేస్తున్నానండి. దానికోసం 1 కేజీ chicken తీసుకొని బాగా క్లీన్ చేసేసుకొని ఒక కళాయిలో వేసేసుకున్నాను. ఇది కొంచెం ఉడకాలి, ఒక 15 మినిట్స్ అయినా బాగా ఉడకాలి. పక్కన వేరే ప్యాన్లో కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక 3 లవంగాలు, అలాగే 4 మిరియాలు, ధనియాలు వేసేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైకి మెయిన్ ఈ మసాలానేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే chicken fry అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. అసలు లాస్ట్కి ఒక ముక్క కూడా మిగలదండి, అంత 5 మినిట్స్లో తినేస్తారు, మొత్తం అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది chicken fry. ఈ చికెన్లో వాటర్ అంతా సపరేట్ అవుతుంది చూడండి. మనం సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేయ అవసరం లేదు, ఈ వాటరే సరిపోద్ది chicken ఉడకటానికి. చూడండి ఎంత వాటర్ వచ్చేసిందో, ఆల్మోస్ట్ తగ్గిపోతుంది వాటర్ అంతా చికెన్కి పట్టేసింది. చూడండి వాటర్ అనేది లేదు. ఇప్పుడు దీనిలో నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూను పసుపు యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. నేను సాల్ట్ ఏమి యాడ్ చేసుకోవట్లేదు, ఓన్లీ పసుపు యాడ్ చేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యే లోపల నేను వేరే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసేసుకొని దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఓన్లీ అల్లం వెల్లుల్లి అంతేనండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇటువైపు ఈ chicken కూడా బాగా ఫ్రై అయిపోయింది చూడండి, ఆయిల్లో కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్నాను కదా ధనియాలు ఇవన్నీ మిక్సీ పట్టాయి. దానిలో వెల్లుల్లిపాయ కూడా వేసేసుకున్నాను ఒక పాయ. ఆ పౌడర్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ అల్లం అంతా బాగా వేగిపోతుంది. దీనిలో కొంచెం పసుపు వేసేసుకొని బాగా కలిపేయాలి.
ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను అండి సాల్ట్, ఫస్ట్ నుంచి యాడ్ చేయలేదు, ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే అలాగే 1 స్పూన్ కారం యాడ్ చేసేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలంటే ఇంకో హాఫ్ స్పూన్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు, నాకైతే సరిపోద్ది. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయింది కదా, ఈ chicken ముక్కలన్నీ తీసుకొని వేరే ప్యాన్లో వేసేసుకోవటమే. అంటే ఇప్పుడు మసాలా ఉంది కదా, ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. చూడండి ఎలా ఉందో, బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి ఎలా కలిసిందో. ఇంకొక 2 మినిట్స్ బాగా మగ్గాలి. దీనిలోనే నేను మిక్సీ చేసి పెట్టేసుకున్నాను కదా ధనియాల పొడి, అది యాడ్ చేసేసుకోవాలి. ఈ ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. ఇది యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండి chicken fry రెడీ. నా స్టైల్లో నేను చేసుకున్నాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching. Like, share and subscribe. Bye bye.